అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janaki Rams. ఎందుకంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఈ రోజు వచ్చేసి మా ఫ్యామిలీ మొత్తం ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ అయితే ఒక దగ్గర అయితే మీట్ అవుతున్నాం అనమాట. అదేంటంటే వనభోజనాలు లాగా ఒక దగ్గర అయితే మీట్ అవుతున్నాము. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క వంట అయితే తీసుకొని వెళ్ళాలి. నాకు వచ్చేసి బిర్యానీ పన్నీర్ కర్రీ చేయమన్నారు. ఒక్కొక్కరైతే ఒక్కొక్కరు అయితే తీసుకొస్తూ ఒక్కొక్క ఐటెం తీసుకొస్తున్నారు. సో వెళ్ళేటప్పుడు చూపిస్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను. నేనైతే ఇప్పుడు బిర్యానీ తయారు చేస్తున్నాను. సో కర్రీ అయితే కర్రీ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మేము ఒక ప్లేస్లో అయితే కలుస్తాము. ఆ ప్లేస్ ఏంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాము. ఇంకా కన్ఫర్మ్ కాలేదన్నమాట ఇంకెక్కడికి వెళ్తాం ఏంటి అనేది. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అవుతాం. అంటే ఇది బిర్యానీ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయిపోతాము. అప్పుడు వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. Bye bye. Hi అండి, ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. బిర్యానీ చూపిస్తాను. ఇప్పుడైతే కర్రీకి అయితే పన్నీరు జీడిపప్పు అయితే ఫ్రై చేసేసాను. ఇప్పుడైతే ఇగోండి మసాలా అయితే గ్రేవీ అయితే రెడీ అవుతుంది. కర్రీ వండిన తర్వాత బిర్యానీ కర్రీ బాక్సులకి వేసిన తర్వాత మేము రెడీ అయిన తర్వాత వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, చూస్తూ ఉండండి. హే గాయ్స్, మేమైతే లుంబిని పార్క్ వెళ్తున్నాము. సో ఈ వండర్లా అన్ని చూపించలేకపోయాను, ఎందుకంటే హడావిడి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాము. సో వాటర్ can, stools, పట్ట అవన్నీ తీసుకెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. సో నేను మా పిల్లలు అయితే వెళ్తున్నాము లుంబిని పార్క్. అమ్మ మళ్ళీ ఎప్పుడైనా
గ్యాంగ్
అరే మైక్స్ మర్చిపోయాను, మైక్స్ కావాలి.
మేము రావట్లేదు. ఇటు చూడు, కెమెరా తిప్పు. బాయ్ చెప్పి, రాత్రి బాయ్ చెప్పి. చెప్పులన్నీ ఇక్కడ పెట్టండి.
హాయ్ గాయ్స్, నేను బిర్యానీ తీసుకొచ్చాను. పులిహార, హాయ్ బాల్సా,
ఆలుగడ్డ కూర.
పన్నీర్ కర్రీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను పాయసం తెచ్చాను.
పెరుగు. నేను
ఇంకా
ఏడు ఉండాలి.
కాబోలు శనగలు
హాయ్.
అయితే అందరం కలిపి తీసుకొచ్చాం.
చెప్పక ఏ ఐటమ్ ఒక్కొక్కటి చెప్పే.
ఆమె కట్ చూపి నువ్వేం తెచ్చినా చెప్పు, దగ్గరికి వెళ్ళి చెప్పు.
పాలకూర పప్పు. అక్క అన్ని ఐటమ్స్ నువ్వు చెప్పి అక్క. ఇంకా అవసరం
ఎవరెవరే? నేను బిర్యానీ తీసుకొచ్చాను. సో తర్వాత పన్నీర్ కాజు కర్రీ, కాజు పన్నీర్ మసాలా తీసుకొచ్చాను.
ఏ జరగ.
తర్వాత సాంబారు, అన్నము మా తోటికోడలు వాళ్ళు తీసుకొచ్చారు.
సారీ. ఇక్కడికి వచ్చి బాబుకి
కనిపిస్తుందా? పాలకూర పప్పు,
గులాబ్ జాములు.
చోలే బఠానీ కర్రీ, పాలకూర పప్పు మా ఆడపడుచు తీసుకొచ్చింది. వంకాయ ఆలుగడ్డ కర్రీ, పచ్చడి మా పిన్ని తీసుకొచ్చింది. పులిహోర మా ఫ్రెండ్ తీసుకొచ్చింది. సేమియా హల్వా, సేమియా హల్వా కూడా మా ఫ్రెండ్ తెచ్చింది. ఈ పాయసం బియ్యం పాయసం, బియ్యం పాయసం కూడా మా ఆడపడుచే తీసుకొచ్చింది.
అన్ని కాకుండా అందరికి నేను చేసిన
గులాబ్ జామ్, గులాబ్ జామ్ మా మేనగోడలు తీసుకొచ్చింది.
వాళ్ళకైతే పెరుగు
పెరుగు లేదు, అగో పెరుగు ప్యాకెట్లు మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు.
కూల్ డ్రింక్ వీళ్ళందరికీ మేమే తెచ్చాము.
థమ్స్అప్ లేవు ఏవి?
కూల్ డ్రింక్
స్నాక్స్, కేక్స్, చాక్లెట్స్ మా హాసిని తీసుకొచ్చింది.
ఏ అక్కి నువ్వే తెచ్చినావు. నేను
ఇప్పుడు
రా, నేను అక్కడికి వచ్చేది.
తెచ్చినాను కవర్లు నేను.
కూర్చోరా నా పక్క కూర్చోరా.
రాలారా
నాకు నీట్గా తీయు, క్లమ్జీ క్లమ్జీగా తీయు.
కుమార్ జరుగు. లాస్ట్లా
ఏ ధను వాళ్ళు ఉడత చూడు,
అన్ని ఆకు నిండిపోతే తినరు.
అల్ల అక్కడ ఉంది ఉడత. అల్ల పెద్దమ్మ బాబుకి నించో నించో కనిపిస్తుంది అల్లదో ఉడత. బాబుకి ఇచ్చి.
వీడికి నిద్ర వస్తుందా? ఎంతమంది ఉంటే ఎంతమంది ఉంటే వీడికి నిద్ర వస్తుందా? నా చిన్నప్పుడే నేను లుంబిని పార్క్ చూశాను లేరా అని అంత డెవలకో. సో అందరూ అయితే భోంచేస్తున్నారు. ఇంకా కొంతమంది ఉన్నామన్నమాట, వాళ్ళు కూడా తింటాము. సో ఇదిగోండి అందరూ భోంచేస్తున్నారు. చెర్మమ్మి నువ్వేం తినట్లేదు? చెర్మమ్మి నువ్వు నువ్వేం తినవా? ఏమి
నీ ఆకేదనే
కూర్చో, ఆకేసుకొని కూర్చో, ఆకేసుకుని. ఏది మసాలా కూర, పచ్చడే, వంకాయ ఆలుగడ్డ, పన్నీరా? సో అందరు భోజనం చేస్తున్నారు చూడండి. సో మేమైతే లుంబిని పార్క్ దగ్గర ఉన్నాం. ఈడు నేను ఒకలాగా ఉన్నాం కదా.
అవును, సేమ్ అట్లాగే అన్నారు.
ఇప్పుడు ఈ పిల్లడు లుంబిని పార్క్లో ఎవరో వదిలేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఈ పిల్లడికి నేను ఇంటికి తీసుకెళ్ళిపోతాను పెంచుకోవడానికి. సేమ్ నాలోని కలుస్తాడు మా పిల్లడంటే ఎవరైనా చెప్పారు తెలుసుకుంటారు కదా.
అది పెట్టదులే కావాలని.
నువ్వు తీసుకో, ఆపుకో. అమ్మమ్మ కుర్చీలు పాడట్లే.
అయ్యా ఇటు చూడు,
అలా పట్టుకొని
వీడియో తీస్తాను. Very good very good. పదండి.
సో ఇప్పుడైతే భోజనం అయిపోయింది, లోపలికి వేసుకో. భోజనాలు అయిపోయేవి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము ఆడుకోవడానికి పిల్లలకి తీసుకొని. పార్క్ లోకి ఇప్పుడే ఎంటర్ అయ్యాము. ఈ పిల్లలు ఏమి ఇబ్బంది పెడతారో ఏమో, అది ఎక్కుతాము ఇది ఎక్కుతాము అనేసి.
మాకైతే అవును నిజంగా ఎక్కివ్వకపోతే నేను నిజంగా సీరియస్ చెప్తున్నా, ప్రతి ఒక్కటి ఎక్కివ్వాలి.
అది ఎక్కుతాము ఇది ఎక్కుతాము అనేసి. ప్రతి ఒక్కటి లేదు, అక్కడ ప్లేయింగ్ ఏరియా ఉండేది కదా. ఇప్పుడేనా?
అవును ఇప్పుడే.
ఆగురా, ఆగురా.
అమ్మాయి వెళ్ళండి వెళ్ళండి. లేదు లేదు, అమ్మాయి మంచి విండో సీట్ వచ్చింది మనకి. అమ్మా రా.
వీడియో తీయాలా?
ఇంకెక్కడికి వెళ్ళిపోతాను నేను బోట్లో. అమ్మా
తీయు.
ఓ ఇక్కడ ఉన్నారు కదా, నేను గుర్తే లేదు. అంటే చెప్పండి చెప్పండి చెప్పండి. లక్ష్మి ఇంకెంత మంది తీయాలి? తీసిన
బుద్ధుడు బొమ్మ దగ్గరికి అయితే వచ్చాము. బుద్ధుడి బొమ్మ దగ్గరికి అయితే వచ్చామండి ఇప్పుడు. సో అందరైతే ఫొటోస్ దిగుదాం ఫొటోస్ దిగుదాం అని అంటున్నారు.
చెయ్యకు.
సో ఇప్పుడైతే పిల్లలందరూ ఎగ్జైట్మెంట్గా ఎక్కారు. బోట్ అనేది ఎగ్జైట్మెంట్ ఏమీ లేదనమాట. ఏదో జరుగుతుంది అని ఎక్కారనమాట, ఏం జరగలేదు. సో డబ్బులు అనేవి వేస్ట్ అయిపోయేవి. నాకైతే నచ్చలేదు బోటు. బుద్ధుడి దగ్గరికి వచ్చాము. ఇప్పుడైతే ఫొటోస్ అయితే దిగుతున్నాము. మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి అక్కడైతే గేమ్స్ అయితే ఆడుకోవాలి. బుద్ధుడి దగ్గరికి వచ్చి ఎగ్జైట్మెంట్ అయిపోయినారు కానీ ఏ ఎగ్జైట్మెంట్ లేదు, బుద్ధుడు లేదు, ఏటి లేదు. ఒట్టిగా డబ్బులు వంద రూపాయలు దండుకు ఒక్కొక్కరికి వంద రూపాయలు. ఆ వెళ్తున్నట్టే లేదు అసలు బోటు. నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనుకుంటా అన్నది. ఒట్టిగా దండుకు. బుద్ధుడు చూసేసేయండి.
అరే ఎలాగా ఎవరప్పుడు? అరే మా టీంలో మెయిన్ లీడర్. పాయింట్ వస్తే నేను దిగుతున్నా. మళ్ళీ నేను ముట్టే ముట్టే నువ్వు అవుట్.
చెర్రీ ఆటల అంటి పండా?
అది ఆడ సరదాగా ఆడుతున్నాడు.
ఓకే.
ఏ సింపుల్ అది ఒక చెప్తుంది, నువ్వు అది అది చేసి నువ్వు నీకు ఇష్టం వచ్చింది అది ఎలాగెలగండి.
ఏయ్, తొందరగా
నాకు భుజం మీద కొట్టు.
చూడు.
నువ్వు ఏదో ఒకటి
ఏ హాసిని జరుగు.
నువ్వు దీని మీద కొట్టు.
Please don't.
అది తిరిగి తిరుగు. ఆ, చేయలే, అదంతా చూపి ఇప్పుడు. ఫస్ట్ అది చూపి.
ఇప్పుడు ఇది గెంతు, ఇప్పుడు గెంతు సైడ్కి.
మంచిగా ఆడుతుంది అందరికన్నా, అదే మంచిగా ఆడుతుంది అందరు.
సో చూసారు కదా, ఇంకా ఎండింగ్ అయితే చెప్పలేకపోయామన్నమాట. బాగా ఆడి ఇంకా సరదాకి ఇంకా అలసిపోయి ఇంకా వీడియో తీయాలనిపించలేదు. సో అందుకనే ఇంకా వీడియో అయితే వచ్చిన తర్వాత తీయలేదు, వ్యాన్ మీద వచ్చాము, వ్యాన్లో కూడా తీయలేదు. సో వాళ్ళ దగ్గర ఉన్నాయేమో వీడియోలు, మళ్ళీ ఇంక ఇంకా అడగలేదు, ఎడిటింగ్ అయితే చేసేసాను. సో ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఫుల్ అంటే ఒక ఎయిటీ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఏంటంటే పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి అనుకున్నాము లుంబిని పార్క్లో, కానీ లేవన్నమాట. ఇక్కడ మా సైడు ఏంటంటే పార్క్స్, జిమ్లు, జిమ్ జిమ్ లాగా ఎక్సర్సైజ్ అవి గేమ్స్ అలాంటివి ఉన్నాయి అన్నమాట. ఇక్కడికి వద్దాము, ఇక్కడికే అందరికీ ఇక్కడికే వచ్చేయండి అని అనుకున్నాను. కానీ ఇక్కడ పార్క్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే పొద్దున్న నాలుగు గంటలకు ఓపెన్ అవుతుందంట, మళ్ళీ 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 పొద్దున్నే పది గంటల పదకొండు గంటలకి క్లోజ్ అయిపోతుందంట. ఇంకా అందుకనే ఎందుకులే అనేసి ఇంకా నేను ఇంకెక్కడికి వద్దనేసాను. ఇంకా మేము ఎంజాయ్ చేయాలంటే బాగా పొద్దంతా ఉండాలి కదా పార్క్ అనేది అని అక్కడికి వెళ్ళామన్నమాట. మేము గూగుల్లో సెర్చ్ చేస్తే ఓపెన్ ఉంటుంది నైట్ నైన్ వరకు అని అన్నారు, కానీ గేమ్స్ ఏమీ లేవన్నమాట. అన్నీ డబ్బులు ఇచ్చే గేమ్సే ఉన్నాయి కానీ అవి కూడా ఎంజాయ్ చేసిన గేమ్స్ లేవు. బోట్ ఎక్కాము, బుద్ధ అదే బుద్ధుడి బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము, చిన్న చిన్నగా చేసాము. తర్వాత బయటకు వచ్చి ఆడుకుందాము అనేసరికి వాచ్మెన్స్ ఊరుకోలేదన్నమాట, అక్కడ ఆడుకోవడానికి ఒప్పుకోలేదు. ఇంకా అందుకని ఎగ్జైట్మెంట్ అనేది కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. సో ఇంకొకసారి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. ఇంకొకసారి ప్లాన్ చేసేటప్పుడు మళ్ళీ తప్పకుండా వీడియో తీస్తాము. ఇంత కాకపోయినా ఏంటంటే కొంచెంలోనైనా ప్లాన్ చేసి ఇంకా పిల్లలందరికైనా అక్కడ పార్క్లోకి తీసుకొచ్చి వాళ్ళకైతే కొంచెం హ్యాపీ చేయాలన్నమాట. మేమైతే పెద్దవాళ్ళమైతే కొంచెం హ్యాపీ అయ్యాము, పిల్లల మీద పిల్లలే కొంచెం డల్ అయిపోయారు గేమ్స్ లేక. సో అందుకనే ఎండింగ్ వీడియో మళ్ళీ ఈరోజు ఇస్తున్నాను అనమాట, నెక్స్ట్ డే. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.